హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు ఆయుర్వేదిక్ ప్లాంట్ అయిన పునర్నవ లేదా తెల్ల గల్జేరు లేదా కొన్ని ప్లేసులలో అటక మామిడి అని కూడా పిలుస్తుంటారు. ఈ పునర్నవ మొక్క యొక్క ఉపయోగాలు మరియు దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది ఫుల్ డీటెయిల్స్ ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఎటువంటి ఆయుర్వేదిక్ ప్లాంట్ కావచ్చు, మెడిసిన్ కానీ ఉపయోగించుకునే ముందు నిపుణుల సలహా మేరకు ఉపయోగించుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ పునర్నవ యొక్క మెయిన్ యూజ్ ఏంటంటే కిడ్నీ ప్రాబ్లమ్స్, అంటే కిడ్నీ క్రియాటిన్ లెవెల్స్ పెరిగిన వారిలో కావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్స్ అయిన వారిలో అంటే డయాలసిస్ పేషెంట్స్లో కావచ్చు, ఇది మళ్ళీ జీవితాన్ని ఇవ్వగలదు. పునర్నవ అంటే మళ్ళీ తిరిగి జీవితాన్ని ఇవ్వగలదు. ఇటువంటి కిడ్నీ పేషెంట్స్లో ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఇది ఒక డయూరిటిక్, అంటే బ్లడ్లో అంటే రక్తంలో నీటి శాతాన్ని పెంచుతుంది. అంటే బీపీ పేషెంట్స్ కావచ్చు, కిడ్నీ పేషెంట్స్ కావచ్చు, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ మొక్క యొక్క లక్షణం ఏంటంటే వాపులను, అంటే శరీరంలో కొందరికి ఫేస్ పైన కావచ్చు, కాళ్ళ పైన కావచ్చు, కీళ్ళు ఎక్కడైనా వాపులకు గురవుతూ ఉంటారు. ఈ వాపులను తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా లివర్ డిటాక్సిఫికేషన్ అంటే కాలేయ సంబంధిత ప్రాబ్లమ్స్ను, అంటే జాండీస్ కావచ్చు, దానికి సంబంధించిన కరెక్ట్ ఎంజైమ్స్ ఉత్పత్తి కాకపోవడం, ఇటువంటి లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వారిలో కూడా ఈ మొక్కను చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అలర్జీస్ అంటే స్కిన్ పైన కావచ్చు, ఎక్కడైనా అలర్జీస్ ఉన్నట్లయితే ఈ మొక్కను యూజ్ చేయవచ్చు. అంటే దీనిని ఏ విధంగా అంటే ఈ మొక్క యొక్క ఆకులు చిన్నగా ఉంటాయి, ఒక ఆకు పెద్దగా ఉంటుంది మరియు రౌండ్గా ఉంటుంది. ఈ విధంగా దీన్ని ఫైండ్ అవుట్ చేయవచ్చు. దీన్ని ఏ విధంగా యూజ్ చేస్తుంటే దీనిని పచ్చి ఆకుల యొక్క రసాన్ని కావచ్చు, లేకపోతే ఆకులను పొడి చేసి ఆ పొడిని సరిగా వాటర్లో కావచ్చు, ఆయిల్లో కలుపుకొని కూడా యూజ్ చేయవచ్చు. ఈ యొక్క ఆకుల యొక్క రసాన్ని నువ్వుల నూనెకు అప్లై చేసి అంటే కలుపుకొని తగు టెంపరేచర్లో వేడి చేసి దీనిని కాళ్ళ వాపులు కావచ్చు, నీ పెయిన్స్ అదే వాపులకు, నొప్పులకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ మొక్క అనేది మెయిన్ థింగ్ ఏంటంటే కిడ్నీ పేషెంట్స్ను, కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడి డయాలసిస్ దాకా వెళ్ళిన వారిలో కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఆయుర్వేదిక్ మెడిసిన్ పరంగా దీన్ని తయారు చేసుకొని యూజ్ చేసినట్లయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching my videos.